ఓం శాంతి. మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి ఆధారంతో సేవ చేస్తూ కూడా విదేహీ స్థితిని అనుభవం చేసే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను సర్వశ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మను, భాగ్య విధాత తండ్రికి డైరెక్ట్ సంతానాన్ని. నావన్నీ అతీతమైనవి. నేను శాంతిని ఇష్టపడే ఆత్మను. శాంతి నా స్వధర్మం. శాంతిధామము నా నిజమైన ఇల్లు. నేను తిరిగి నా ఇల్లైన శాంతిధామానికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఆత్మను ఈ దేహం నుండి అతీతంగా ఉన్నాను, ఎగురుతూ ఉన్నాను. నా ఇల్లైన శాంతిధామంలో నా బాబాకి పూర్తిగా దగ్గరగా వెళ్ళి కూర్చున్నాను. బాబా నుండి వెలువడుతున్న శక్తిశాలి పవిత్ర కిరణాలు ఆత్మైన నాపై పడుతున్నాయి. నా రాయల్ రూపాల యొక్క జీవన బంధనం అనే దారాలను కాల్చి సమాప్తం చేస్తున్నాయి. నాకు ఒక్కసారిగా తేలికతనం అనుభవమవుతుంది. అన్ని రకాల బంధనాల నుండి ముక్తి అయిపోయాను. నాకు విదేహీతనము మరియు జీవన్ముక్తి స్థితి యొక్క లోతైన అనుభవం అవుతుంది.
నేను అన్ని రకాల వాయుమండలాల ప్రభావాల నుంచి ముక్తి అయిపోయాను. నేను జీవన్ముక్తి యొక్క సీట్ పైన సెట్ అయి ఉన్నాను. ప్రతి పరిస్థితిని ఆట అనుకొని సహజంగా దాటేస్తున్నాను. మొత్తం విశ్వంలో అందరికన్నా అత్యంత సంపన్నమైన ఆత్మను నేను. రిచెస్ట్ ఇన్ the world నేనే. నా ప్రతి అడుగులో పద్మాల సంపాదన ఉంది. నాకు బాబా నుండి సర్వ అవినాశీ ఖజానాల యొక్క ప్రాప్తులన్నీ లభిస్తున్నాయి. నా ఎదురుగా ఇప్పుడు ఒక దృశ్యం కనిపిస్తుంది. బాబా నా చేతిలో ఒక బంగారు ట్రేను పెట్టారు. బాబా ఆ ట్రే నిండా అమూల్యమైన వజ్రాలు ముత్యాలతో దాన్ని నింపేశారు. నేను ఈ వజ్రాలను ముత్యాలను సర్వాత్మలకు పంచుతూ ఉన్నాను. బాబా ఈ ట్రేని ఇంకా ఇంకా కూడా వజ్రాలు ముత్యాలతో నింపుతూ ఉన్నారు. నేను సదా నిండుగా ఉన్నాను. సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్తో బాప్దాదా యొక్క, బ్రాహ్మణ పరివారం యొక్క మరియు సర్వాత్మల యొక్క ఆశీర్వాదాలని ప్రాప్తి చేసుకునే ఆత్మను. ఈ అవినాశీ ఖజానాలను పంచటంలో నాకు చాలా ఆశీర్వాదాల ఖాతా జమ అవుతుంది. నా భక్తాత్మలు నా ఈ ఆశీర్వాదాలనే ద్వాపరయుగం నుండి నా జడ చిత్రాల ద్వారా ప్రాప్తి చేసుకుంటూ వస్తున్నారు.
నేను విశేషమైన సేవ చేసేటువంటి ఆత్మను. నేను సేవలో స్థితిపైన అటెన్షన్ పెట్టేటువంటి ఆత్మను. నేను బ్యాలెన్స్ పెట్టేటువంటి ఆత్మను. నాకైతే అంతా మంచి జరుగుతుంది, మంచి జరిగేదే ఉంది. నా ద్వారా సేవ సహజంగా, స్వతహాగా, నిర్విరామంగా జరుగుతుంది. నేను ఉల్లాస ఉత్సాహాల్లో ఉంటూ సేవ చేసే ఆత్మను. ఏ సేవా ప్లాన్ను తయారు చేసినా ఆలోచించిన తర్వాత క్షణంలోనే నా స్థితి ప్లెయిన్గా అవుతుంది. సఫలత నా మెడలో హారం వంటిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను సుఖభరితమైన ఆలోచనలతో మరియు సుఖభరితమైన స్థితి ద్వారా, మనస్సు ద్వారా సేవ చేసేటువంటి ఆత్మను. నేను జ్ఞాని ఆత్మను, సర్వశక్తి సంపన్న ఆత్మను, సదా బంధన్ముక్త ఆత్మను, సదా ఆత్మిక నశాలో ఉండేటువంటి ఆత్మను. ఓం శాంతి శాంతి శాంతి.